ఆయన ఎమ్మెల్యే, ఈయనేమో పక్క నియోజకవర్గం ఎమ్మెల్యే గారి మామ, పైగా మాజీ మంత్రి. అయితే ఒకే కూటమి వాళ్ళైనా ఈయనంటే ఆయనకు అస్సలు పడ్డం లేదట, ఆయనంటే ఈయనకు అస్సలు పోసగడం లేదట. ఒకరి ఇలాకాకు ఇంకొకరు రాకుండా నో ఎంట్రీ బోర్డు పెట్టుకున్నారట. మరి ఈ ఇద్దరి నేతల మధ్య విభేదాలు ఈ స్థాయికి చేరడానికి గల కారణం ఏంటి? అసలు ఇంతకు ఆయనెవరు, ఈయనెవరు?
ఒకే పార్టీ, ఒకే కూటమి, నేతల మధ్య ఎందుకీ కొట్లాట? పల్లెపై కస్సుమంటున్న కందికుంట, ఫైర్ బ్రాండ్ల మధ్య ఫైర్ ఎక్కువైందా? శ్రీ సత్యసాయి జిల్లా, ఇక్కడ రాజకీయాల్లో కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్, మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డిల వ్యవహారమే హాట్ టాపిక్. కదిరి నుంచి కూటమి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్న కందికుంటకు పొలిటికల్గా ఫైర్ బ్రాండ్ అన్న ఇమేజ్ ఉంది. ఇక పక్క నియోజకవర్గం పుట్టపర్తిలో కోడల్ని ఎమ్మెల్యేగా గెలిపించుకున్న మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డికి కూడా దాదాపు అలాంటి పేరే ఉంది. అయితే వేరువేరు నియోజకవర్గాలకు చెందిన ఈ ఇద్దరు నేతల మధ్య గొడవలే ఇప్పుడు కూటమిలో కుతకుతకు కారణమవుతున్నాయి. ఈ గొడవలు ఏ స్థాయికి చేరాయంటే కదిరిలోకి పల్లెను రానివ్వబోనంటూ నో ఎంట్రీ బోర్డు పెట్టేశారట కందికుంట. గతంలో ప్రభుత్వ విప్గా, మంత్రిగా పనిచేసిన పల్లె రఘునాథ్ రెడ్డికి కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్కు మధ్య జగడాలు ఈనాటివి కాదు. 2.5 దశాబ్దాలుగా కోల్డ్ వార్ నడుస్తోంది. పక్కపక్క నియోజకవర్గాలే అయినప్పటికీ ఇద్దరు నేతలకు అస్సలు గిట్టదు. ఆయన తీరు ఈయనకు నచ్చదు, ఈయనతో ఆయనకు పొసగదు. 2014, 2019 ఎన్నికల్లో ఓటర్లను ప్రభావితం చేసి తన ఓటమికి పల్లె రఘునాథ్ రెడ్డే కారణం అయ్యారు అన్నది కందికుంట వెంకటప్రసాద్ ఆరోపణ. 2024 ఎన్నికల్లోనూ అలాగే చేశారని కందికుంట అనుమానిస్తున్నారు. ఈ విషయాన్ని బహిరంగంగానే వ్యాఖ్యానించారు కూడా. తన ఓటమి కోసం పనిచేసిన పల్లె రఘునాథ్ రెడ్డిని కదిరిలోకి రానివ్వను అంటూ నో ఎంట్రీ బోర్డు పెట్టేశారట. దీంతో పక్క నియోజకవర్గమే అయినా అక్కడ పల్లె కారు మాత్రం ఆగడం లేదట. అయితే అక్కడ కొన్ని ఏరియాల్లో రఘునాథ్ రెడ్డికి భూములు ఉన్నాయి. అవన్నీ కదిరి సబ్ రిజిస్ట్రార్ పరిధిలోకొస్తాయి. కానీ వాటన్నింటినీ ఎడ్యుకేషనల్ సొసైటీ పేరుతో తక్కువ ధరకే తీసుకుని విద్యాసంస్థలు ఏర్పాటు చేయకుండా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారు అనేది కదిరి ఎమ్మెల్యే కందికుంట చేస్తున్న ప్రధానమైన అభియోగం. ఆ భూముల్లో లేఅవుట్లకు రిజిస్ట్రేషన్ చెయ్యొద్దంటూ సబ్ రిజిస్ట్రార్ని కందికుంటే ఆదేశించినట్టు పల్లె భావిస్తున్నారు. దీంతో అక్కడికి వెళ్లి భూములు రిజిస్ట్రేషన్ చేయించుకోవడం ఆయనకు కొన్నాళ్లపాటు ఇబ్బందిగా మారిందట.
సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులో అధికారులకు ఎవరెన్ని చెప్పినా ఎలాగోలా తన భూముల్ని రిజిస్ట్రేషన్ చేయించుకున్నారట మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి. దీంతో కందికుంటకు ఒళ్లు మండిపోయిందట. వెంటనే మాజీ మంత్రి వ్యవహారాన్ని అధినేత చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్లారు కందికుంట. ఈ భూభాగోతంపై త్వరలోనే ఈడీకి సైతం ఫిర్యాదు చేయాలని నిర్ణయించారట. మొత్తానికి పొరుగు నియోజకవర్గాల్లో ఉండే ఇద్దరు కీలక నేతల కీచులాట ప్రశాంతంగా ఉన్న కూటమిలో లుకలుకలు రేపుతోంది. అయితే ప్రతి ఎన్నికల్లో తన ఓటమికి పల్లె ప్రయత్నించారని కందికుంట చెబుతుంటే రఘునాథ్ రెడ్డి మాత్రం మరోలా చెబుతుండడం అగ్గికి ఆజ్యం పోసినట్లయింది. హైకమాండ్ ఆదేశాలతో గత ఎన్నికల్లో కందికుంటకు ఆర్థికంగా సాయం చేశానంటూ పల్లె రఘునాథ్ రెడ్డి చెప్పుకోవడం రచ్చకు దారితీసింది. కందికుంట మాత్రం పల్లె నుంచి తాను ఒక్క రూపాయి కూడా సాయం పొందలేదని స్పష్టం చేస్తూ ఉండడమే విశేషం. ఇద్దరు నేతల్లో ఎవరిది నిజం, ఎవరు చెబుతున్నది అబద్ధం అనేది పక్కన పెట్టేస్తే ఇద్దరు పెద్ద నాయకుల మధ్య జగడం తారాస్థాయికి చేరుకోవడం కూటమికి ఇబ్బందికర పరిస్థితుల్ని తీసుకొచ్చి పెడుతోంది. ఇద్దరి మధ్య సయోధ్య కుదర్చడానికి జిల్లా టీడీపీ నాయకులు కూడా సాహసం చేయలేకపోతున్నారు. పల్లె పేరు చెబితేనే కందికుంట కస్సుమంటుంటే ఎమ్మెల్యే మామని, మాజీ మంత్రినైన నన్నే కదిరికి రావద్దంటారా అంటూ మండిపడిపోతున్నారు రఘునాథ్ రెడ్డి. మరి ఈ ఇద్దరు సీనియర్ల మధ్య చిచ్చు ఎప్పటికి చల్లారుతుందో, ఈ గొడవ ఎలా సద్దుమణుగుతుందో చూడాలి.